నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మనకి బియ్యం రవ్వతో ఉప్మా. మరి చాలా చాలా సూపర్గా ఉంటుందండి. బొంబాయి రవ్వ కన్నా కూడా చాలా బాగుంటుంది పొడి పొడిగా. మరి ఇందులోకైతే నేను తీసుకున్న కాంబినేషన్ నిమ్మకాయ. మరి మీరు కావాలనుకుంటే ఏ కారపొడైనా బాగుంటుంది, అలాగే ఇందులోకి కొంచెం షుగర్ అయినా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా తక్కువ టైంలో అయిపోయే ఈ రెసిపీని అయితే ఒక్కసారిగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్. నేనైతే తక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమేసాను, తక్కువ టైంలో ఎలా అయిపోయిందో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఇక్కడైతే ఈరోజు ravva upma కోసమండి నేను ఇక్కడ బియ్యం రవ్వ తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు. దీనికి వాటర్ కూడా ఇదే గ్లాస్తో ఒక్కొక్క గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో తాలింపు కోసం వచ్చేసి ఆయిల్తో పాటుగా తాలింపు గింజలు, దీంతో పాటుగా పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోకి కొంచెం ఉల్లిపాయలు, టమాటా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం త్వరగా అయిపోవడానికి ఉల్లిపాయలు లేకుండా ఎలా చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టినాను. ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అవనిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యే లోపల నేను తీసుకున్న రవ్వని ఒక్కసారిగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు అలాగే మిగిలిన తాలింపు గింజలన్నీ వేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం వేస్తున్నాను కొంచెం, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు. అల్లం కొంచెం వేగనిస్తున్నాను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని. ఇప్పుడైతే ఇందులోకి వాటర్ యాడ్ చేస్తున్నాను, ఒకటికి రెండున్నర కప్పుల వరకు. హై ఫ్లేమ్లో ఉంచి కొంచెం మరగనిస్తున్నాను. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఈ వాటర్ కొద్దిగా మరగనిస్తున్నాను. రెండు మూడు నిమిషాలు మూత పెడుతున్నాను. ఇక్కడ ఇక్కడైతే వాటర్ చూడండి మరుగుతున్నాయి, మూత తీస్తున్నాను ఇంక ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టుకున్న రవ్వ మొత్తం వేసేసుకుంటున్నాను. మనం బొంబాయి రవ్వ తిప్పినట్టుగానే ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. మనం ఇలా రవ్వ ఉడికేటప్పుడైతే మనకి మూడు నుంచి ఐదు నిమిషాల వరకు పడుతుంది మీడియం ఫ్లేమ్లో ఉంచితే. ఇక్కడ చూడండి రవ్వ అంతా దగ్గరగా వచ్చేసింది. ఈ రవ్వతో చేసే ఉప్మా కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. జారుగా బొంబాయి రవ్వ అయితే జారుగా ఉంటే బాగుంటుంది కదా, ఇది మనకి పొడి పొడిగా ఉంటూ ఉంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. అందులోనూ వేడిగా ఉన్నప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకుంటే చాలు, ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది.
ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేస్తున్నాను. నేను నిమ్మకాయ మాత్రం సర్వ్ చేసుకునేటప్పుడు పిండుకుంటున్నానండి. మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. చూడండి, చక్కగా మనకి ravva అంతా పైకి ఉబ్బినట్లుగా తెలుస్తుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఇలాగే ఉంచుతున్నాను కదిలించకుండా. మూత తీస్తున్నానండి. ఇంకా చూడండి, ravva అంతా పొడి పొడిగా వచ్చేసింది ఉప్మా. ఇంకా నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, బియ్యం రవ్వతో ఉప్మా మరి చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.